భవ. SRIDHAREEYAM ASTRO YouTube channel ప్రేక్షకులకి నమస్సుమాంజలి. ఇప్పుడు మనము వృశ్చిక రాశి వారికి జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గోచారం ఏ విధంగా ఉన్నది, వాటి ఫలితాలు అంటే గ్రహాలు ఎలా చరిస్తున్నాయి, ఏ రాశుల్లో సంచరిస్తున్నాయి సంచరిస్తున్నాయి ఆ సంచారం వల్ల ఈ రాశి వారికి కలిగేటువంటి ఫలితాలు ఏంటనేది కేవలం ఇవి రాశి ఫలితాలు మాత్రమే, జాతక ఫలితాలతో అనుసంధానం చేసుకోవాలి. ఇదే పూర్తి జాతకము కాదు. ఒకవేళ గ్రహాలు ఎక్కువ గ్రహాలు అనుకూలించకపోయినా మీరు కంగారు పడక్కర్లేదు. ఎక్కువ గ్రహాలు అనుకూలించినా మీరు అంత సంబరపడాల్సిన పని కూడా ఏమీ లేదండి. జాతకంతో దీన్ని అనుసంధానం చేసుకోవాలి తప్పకుండా. ఓకేనండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారికి మనం తీసుకున్నట్టయితే చతుర్థంలో శని సంచారం జరుగుతోందండి. అట్లాగే పంచమంలో రాహు సంచారం జరుగుతున్నది. అలాగే సప్తమంలో గురు సంచారం జరుగుతోంది. ఏకాదశ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. ఇవి ఈ నాలుగు గ్రహాలు నెలంతా మొత్తం ఇదే రాశిలో ఉంటాయి, మారే ప్రసక్తి లేదు. అయితే ఇక రవి, కుజ, బుధ గ్రహాలు రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నాయి. శుక్రుడు కూడా రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ సంచారం వల్ల కలిగేటువంటి ఫలితాలు ఏంటని చూద్దాము. శని భగవానుడు చతుర్థంలో, దీన్ని అర్ధాష్టమ శని అంటారు, దీన్ని కంటక శని అని కూడా అంటారు. కంటకము అంటే ముళ్ళు. ముళ్ళు మనం ఎంత బాధ పెడుతూ ఉంటుంది గుచ్చుకుంటే, అదేవిధంగా ఈ శని భగవానుడు కూడా ఈ సంవత్సరం పాటు మన ఈ వృశ్చిక రాశి వారిని కొంచెం ఎక్కువ బాధ పెట్టేట అవకాశం ఉంది. పంచమంలో రాహు, ఆయన కూడా అంత యోగా యోగించేటువంటి ఫలితం లేదు, యోగాన్ని ఇవ్వడు, ఇవ్వజాలడు. ఇకపోతే సప్తమంలో గురు సంచారం జరుగుతోంది. ఈ సప్తమంలో గురు సంచారం అనేటటువంటిది ఈ వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఇందులో వివాహం కాని వారు ఎవరైనా ఉన్నట్టయితే, వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్టయితే వారికి వివాహం అవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఇంట్లో వివాహం అయిన వారు ఎవరైనా ఉన్నట్టయితే భార్య భర్తల మధ్యన అనుకూలత చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్ మధ్యలో కూడా, అంటే మిత్రుల మధ్య కూడా మంచి సద్భావన అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇకపోతే ఏక చాలా యోగకారకంగా ఉన్నాడు. అయితే ఇక ఏకాదశ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోందండి. ఏకాదశ స్థానంలో కేతు అత్యంత సుఫలితాలు ఇవ్వడానికి సమర్థుడవుతాడు. అయితే నెలలో పూర్తిగా ఉండేటువంటి నాలుగు గ్రహ ఒకే రాశిలో ఉండేటువంటి నాలుగు గ్రహాల్లో శని రాహువులు యోగించకపోయినప్పటికీ గురు కేతులు బాగా యోగిస్తూ ఉన్నారు, చక్కగా యోగిస్తారు. అలాగే రవి కుజ బుధ రెండు రాశుల్లో సంచారం జరుగుతుంది. ఇక శుక్రుడిని మనం చెప్పుకున్నట్టయితే మనకి ఇక్కడ మనం మిథున కర్కాటక రాశుల్లో సంచారం జరుగుతోంది. అంటే మిథున కర్కాటక రాశుల్లో సంచారం జరుగుతుంది వృశ్చిక రాశి వారికి. అంటే ఏంటన్నమాట, అష్టమంలోనూ అష్టమంలోనూ భాగ్యంలోనూ సంచారం జరుగుతున్నది. అష్టమ నవభాగ్య నవమ అంటే తొమ్మిదో స్థానంలోనూ వారి యొక్క సంచారం జరుగుతున్నది. దీనివల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు రెండు రాసుల్లోనూ కూడా యోగిస్తూ ఉన్నాడు. దానికి శాస్త్రం చెప్పింది ఏంటంటే ఆరోగ్యం భూషణం లాభం రతించ ప్రియదర్శనం మానహానిం మహద్రోగం భూలాభం. ఈ భూలాభం అనేది ఎనిమిదో స్థానంలో ఉన్నప్పుడు మీరు ఏదైనా భూమి కొనాలనుకున్నా, లేకపోతే మీది భూమి ఏదైనా మీ అన్నదమ్ముల మధ్యలో ఉన్నదా గొడవల్లో ఉన్నా, లేదా పక్క వారితో వీళ్ళతో గొడవల్లో ఉన్నా అది వచ్చేటువంటి అవకాశం ఉన్నది, లేదా కొత్తగా కొనేటువంటి అవకాశం ఉన్నది. ధాన్యవర్ధనం తొమ్మిదో స్థానం భాగ్యస్థానం కర్కాటకంలో కనుక ఆయన సంచరించేటప్పుడు మీకు ధాన్యవర్ధనం అంటే మంచి ధనం, ధాన్యం అంటే మీకు తెలిసి ఉన్నదే కదా, అది ఈ విధమైనటువంటి ఫలితాలు శుభ ఫలితాలే మనకి శుక్రుడు కూడా ఇస్తున్నాడు. అంటే మొత్తం మీద మూడు గ్రహాలు వీరికి గురువు, కేతువు, శుక్రుడు పూర్తి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. రాహువు శని కొంచెము ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అలాగే ఇక రవి రవి కుజ బుధలు శుభ అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటారు. అంచేత మనం చెప్పినటువంటి విధంగా నవగ్రహాలకి పూజ చేసుకోండి చక్కగా. అలాగే వీలుంటే అర్ధాష్టమ శని అనేది కొంచెము ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కల్పిస్తాడు శని భగవానుడు. అందుచేత ఆ శనికి మీరు ఒక వంద గ్రాముల నువ్వులు తీసుకొని చక్కగా బ్రాహ్మణ చేత సంకల్పం చెప్పించుకొని అర్ధాష్టమ శని దోష పరిహారార్థం అని చెప్తారు వారు. గుళ్ళో పూజారు కావచ్చు, పురోహితులు కావచ్చు, ఎవరైనా సరే చెప్తారు. మరి ఆ దక్షిణ ఏదో కొంచెం శనికి ఎక్కువ తీసుకుంటారండి దక్షిణ, దాని గురించి మరి తప్పదు. ఎందుకంటే మీరు పడే బాధలన్నీ ఆ బ్రాహ్మణుడు పడ తీసు స్వీకరిస్తున్నాడు, ఆయన పడాలి. అయితే పడ్డానికి సిద్ధమా అంటే సిద్ధం కాదు. ఆయన కూడా బాధలు పడడానికి ఎవరికి సంతోషం అండి? ఎవరికి సంతోషం ఉండదు. బాధలు పడడానికి ఇష్టపడతారు ఎవరైనా, కానీ తీసుకుంటాడు. ఎందుకంటే ఈ ఒక్క అవకాశం బ్రాహ్మణుడికి భగవంతుడు కల్పించాడు. మీ కష్టాలన్నీ ఆయన తీసుకుని దాన్ని వదిలించుకోవాలి. ఆయన ఆయన్ని వదిలించుకోవడానికి కొన్ని ప్రత్యేకమైన ప్రక్రియలు ఉన్నాయి.
ఏవో అంటే గాయత్రి మంత్రం సహస్రం చేయటం, అంటే వెయ్యి సార్లు గాయత్రి మంత్రం చెప్పించుకోవడం, ఈ దోషం పరి వదిలించుకోవడానికి కూడా అతను సమర్థుడు. మీ దగ్గర తీసుకుని డబ్బులనే అనుకోవద్దండి మీరు. డబ్బులు ఐదు వందల ఆరు వందల వెయ్యి అని కంగారు పడక్కర్లేదు. ఎందుకంటే మీరు ఇచ్చే డబ్బులు లెక్క కాదండి, మీరు పడే కష్టాలు చూడండి. ఆ కష్టాలు ఆయన తీసుకుంటున్నాడు, మళ్ళీ దాన్ని వదిలిస్తాడు, ఆయన వదిలించుకుంటాడు. మీకు వదిలించేసి తన నెత్తిన పెట్టుకొని తను దింపుకుంటాడు, కిందకి ఆ బరువు దింపేసుకుంటాడు. అంటే అతను ఒక రోజు పని మానుకొని సహస్ర గాయత్రి చేయాలి పరమనిష్టగా. అందుచేత నువ్వుల దానం, ఏ దానమైనా కూడా చక్కగా ఇవ్వండి, మనస్ఫూర్తిగా ఇవ్వండి, సంతోషంగా ఇవ్వండి. అంతేగాని కొంతమంది మరి ఏంటో కొంచెం దుఃఖపడిపోతూ మిగతా వాటికి ఏదో వందో రెండు వందలు ఇస్తే తీసుకుంటున్నారు. సరే, ఇంత పెద్ద అమౌంట్ అనేప్పటికీ పెద్ద అమౌంట్ ఏం కాదు, నవ్వే డేస్ ఐదు వందలు పెద్ద అమౌంట్ అండి, ఒక వెయ్యి రూపాయలు పెద్ద అమౌంటా? అందుచేత బాధపడకుండా సంతోషంగా ఇవ్వండి, మీ బాధలన్నీ తగ్గుతాయి, ఇందులో ఏం డౌట్ లేదు. ఆ విధంగా మీరు కనుక చేసుకున్నట్టయితే మీకు అన్ని శుభాలు జరుగుతాయి. శుభం భూయాత్.